ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుందట.
గుడి దాటంగానే మనకైతే ఇక్కడ చిన్న
బ్రో నరసింహస్వామి సన్నిధి అనమాట ఇది. దీన్ని ఏమంటారు? రక్తగుండం. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుందట.
గుడి దాటంగానే మనకైతే ఇక్కడ చిన్న.
బ్రో నరసింహస్వామి సన్నిధి అనమాట ఇది. లెఫ్ట్ సైడ్ దీన్ని ఏమంటారు? రక్తగుండం. ఈ రోజు వచ్చేసి డే టూ గైస్. యాక్చువల్లీ మన అహోబిలం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు అహోబిలం దిగువ అహోబిలంలో ఉన్నాను అనమాట. దిగువ అహోబిలంలో రెడ్డి సత్రం అని నైట్ చూపించా కదా, నైట్ తీసుకున్నాం, థౌజండ్ పడింది. రూమ్ అయితే చూడండి, యాక్చువల్లీ నేను నైట్ చూపించా కానీ డేలో చూడలేదు కదా. బాగుంది రూమ్ అయితే, పర్వాలేదు, వర్త్. వీడు ఏంటంటే నైట్ డిన్నర్ ఇచ్చాడు, ఆఫ్టర్నూన్ లంచ్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో వర్తే వెయ్యి రూపాయలకి. ఫైవ్కి లేచాము, లేక ఫైవ్కి లేచి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ట్వంటీ వరకు అంతా అంతా సెట్ చేసుకొని ఇంకా మ్యాక్సిమం సిక్స్ అవుతుంది ఇప్పుడు టైము. సో అంతా రెడీ అయిపోయింది. సిక్స్కి ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ స్టార్ట్ అవుతాము. సో ఇక్కడ నుంచి ఎగువ అహోబిలం టెంపుల్ వచ్చేసి రఫ్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడి నుంచి అసలు ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి యాక్చువల్ ట్రెక్కింగ్ వచ్చేసి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందంట. మన ఏమంటారు స్తంభం ఉంటుంది కదా, అది ఏ స్తంభం రా అది? ఉగ్రస్తంభం ఉంటుంది కదా, ఉగ్రస్తంభం మ్యాక్సిమం అక్కడ వెళ్ళడానికి ట్రై చేస్తాం, అక్కడ వెళ్తాం కన్ఫామ్గా. మా ట్రిప్ ప్లాన్ అది యాక్చువల్లీ ఉగ్రస్తంభంకి వెళ్ళడానికి మా ప్లాన్ యాక్చువల్లీ. చూద్దాం అక్కడికి వెళ్ళాక మీకు ప్రతిదీ ఏటు చేయడం మొత్తం చూపిస్తాను నేనైతే. టిఫిన్ చేస్తున్నాం ఇప్పుడే, మహేష్ బాబు టిఫిన్ వచ్చేసింది. సో ఇంకా నాది రావాలి, వెయిటింగ్. ఎట్లా ఉంది బ్రో టేస్ట్? ఓకే, not బ్యాడా? పర్లేదు. ఓకే, ఇది దోశ కారంగా ఉంది కదా దోశ అయితే. వచ్చేసి నా టిఫిన్ స్టార్ట్ చేసాం, ఇంకా తిని స్టార్ట్ అవ్వడం. గాయస్ చూస్తారు కదా ఫారెస్ట్లోని ఇంకో ఇద్దరు ఇంకొక బైక్ యాడ్ అయింది మాకు. సో వాళ్ళకు టూ మెంబర్స్ ఉన్నాం, మేము ఒక టూ మెంబర్స్ ఉన్నాం. ఇప్పుడు మేము ఎగువ అహోబిలం స్టార్ట్ అయిపోయాం. ఈ ఫారెస్ట్ ఎత్తుకైతే చూడండి ఎట్లా ఉందో, చాలా హైలైట్ ఉంది అసలు. గాయస్ చూస్తారు కదా, ఇవి వచ్చేసి ద్వారాలు అనమాట. సో చాలామంది ఇప్పుడంటే రోజులు ఇప్పటి రోజులు అంటే రోడ్లు వేసారు, బట్ పూర్వ రోజుల్లో అంతా కాలినడకనే కదా. సో ఇలాంటివి మీకు అడుగు అడుగునా కనిపిస్తే, ఇప్పుడు నేను ఇప్పుడు నా రెండోదో మూడోదో నేను చూడడం యాక్చువల్లీ. సో కింద నుంచి రూట్ ఒకటి ఉంది, బట్ నాకు ఫస్ట్ అర్థం కాలేదు ఏంటి రూట్ మధ్యలో ఎట్లా ఉంది ఫారెస్ట్ అనుకుంటే, ఇప్పుడు ఆ రూట్ ఇక్కడ కలుస్తుంది. ఇప్పుడు ఎలా నడుస్తున్నారు, మళ్ళీ మేబీ ఎక్కడ ఇంకోటి యాడ్ అయితే తెలియదు. సో ఇలాంటి ఏమన్నా ఉంటే మీకు చూపిస్తాను. చూస్తారు కదా బైక్ అక్కడ పార్క్ చేసినాం. యాక్చువల్లీ ఇక్కడే మనకి బస్సు ఫ్రీ బస్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి పైకి కొండపైకి ఫ్రీ బస్ ఉంటుందట. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుందట. ఓకే, సో ఈ హాఫ్ కిలోమీటర్లో మెయిన్ టెంపుల్ అనమాట ఎగువ అహోబిలం. సో ఇక్కడి నుంచి ఏంటంటే మన పాదాల దగ్గరికి ఉగ్రనారాయణ స్వామి స్తంభం దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు అంటారు, బట్ ఏంటంటే యాక్చువల్లీ సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ కంటే ఎక్కువనే ఉంటుందంట.
సో మొత్తం ఫారెస్ట్లో ఉంటే సార్ మీరు రూట్ మిస్ అయిపోతారు, సో గైడ్ని తీసుకుపోండి అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ అడుగుతున్నారు. సో ఖాళీ స్తంభం వరకు అయితే పదిహేను వందలు ఇవ్వండి, లేకపోతే టెంపుల్స్ అన్నీ కావాలనుకుంటే రెండు వేలు ఇవ్వండి అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా వీక్ డేస్లో వస్తే మాత్రం బైక్స్ మీద ఇట్లా వస్తే బైక్స్ టెంపుల్ వరకు అలౌ చేస్తారట. But weekend like Saturday Sunday వస్తే బైక్స్ అలో బైక్ అది ఏ వెహికల్ అలౌ చేయరట. ఓన్లీ సాటర్డే సండేస్ అలౌ చేయరట, మిగతా రోజులన్నింటిలోనే అలౌ చేస్తారట. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నుంచి మన టెంపుల్ వరకు టూ కిలోమీటర్స్ నడవాలి యాక్చువల్లీ.
గైస్ చూస్తారా, ఇక్కడ ఓన్లీ తమిళనాడు వెహికల్స్కి ప్లస్ మన ఏపీ అండ్ తెలంగాణ ఓన్లీ ఎవరైతే పర్మిషన్ తెచ్చుకుంటారో వాళ్ళకి మాత్రమే అలౌ చేస్తున్నారు. తమిళనాడు వెహికల్ అయితే టీఎన్ చూస్తే చాలు రిలీజ్ చేసేస్తున్నారు వాళ్ళని లోపలికి. బట్ మనకైతే ఆప్షన్ లేదు. సో ఇక్కడ కనుక్కున్నది ఏంటంటే ఇక్కడ లోకల్ అంటే మాతో ఒక గ్యాంగ్ వచ్చారు కదా, ఇప్పుడు చూపించా కదా, వాళ్ళు అంటారు ఏంటంటే బ్రో ఇక్కడ అంతా తమిళనాడు పూజారులే ఉంటారు, యాక్చువల్ టెంపుల్ అయితే మనదే, బట్ అంతా వాళ్ళే ఉంటారు, ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అంతా వాళ్ళే పూజారులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ అంటున్నారు. బ్యాక్ సైడ్ కోనేరు ఉంటుంది యాక్చువల్, ఒకటి కోనేరు చూపిస్తూ ఉన్నాను, అది క్లోజ్ చేశారు యాక్చువల్లీ, గట్టి కట్టేశారు. అదే చూసారా కనిపిస్తుందా కోనేరు? అది కోనేరు అయితే అది నరసింహస్వామి స్తంభం. ఆ స్తంభం దగ్గరకి చాలామంది నడలేరని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి మాట్లాడుకొని దాంట్లో వెళ్ళిపోతారు అన్నమాట. మేమైతే ఎక్కి వెళ్ళిపోతున్నాం అసలు. అదే అనమాట ఎంట్రన్స్. ఇది ఎందుకంటారు ఇప్పుడు అర్థమైందా, ఈ టెంపుల్కి రావడం చాలా అదృష్టంగా బీ ఫీల్ అవుతారు. సో అంత క్లిష్టతరమైన పరిస్థితులు మనం చూస్తాం ఈ టెంపుల్కి వచ్చినప్పుడు. సో ఇది యాక్చువల్ టెంపుల్. సో ఇక్కడి నుంచి అసలైంది మనకు ఉంటుంది ఇప్పుడు. అదే గుడి. గైస్ ఇప్పుడే స్టిక్లు అయితే తీసుకున్నాం, అక్కడ ఒకటి పది రూపాయలు అంట. సో రెండు తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. ఇదే చూడండి ఎంట్రన్స్. చెప్పులు వేసుకొని నడుస్తారు అందరూ, చెప్పులు లేకుండా ఎవరు నడవరు. గుళ్ళకంటే ఓకే ఇప్పేయచ్చు, బట్ ఇక్కడ ఖచ్చితంగా మనం చెప్పులు తీసుకొని నడవాలి. సారీ చెప్పులు వేసుకొని నడవాలి ఈ ట్రెక్కి అయితే. చూస్తారు కదా, చూడండి గైస్ ఎట్లా ఉందో మొత్తం టెంపుల్. అదే మెయిన్ టెంపుల్ యాక్చువల్లీ అదంతా ఎంట్రీస్ కాబట్టి గోపురాలు గోపురాలు చాలా మంది నడుస్తున్నారు. ఇదంతా ధ్వజస్తంభం దగ్గర రారు అనుకుంటా, వేరే ఇంకో టెంపుల్స్ ఏమో ఉన్నాయంటే అక్కడికి వస్తారు. స్టార్టింగ్లో చిన్నది నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్. బ్రో పట్టుకో బ్రో, నేను నీళ్ళు చల్లుకొని వస్తాను నెత్తి మీద. చూపి పట్టుకో పట్టుకో, నేను నీళ్ళు చల్లుకొని వస్తాను నెత్తి మీద.
ఇక్కడ చూడండి, ఎంట్రీ కాగానే గుడి దాటంగానే మనకైతే ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ అయితే ఉంది.
బ్రో పట్టుకో బ్రో, అది పడదు ఇంకా. వరాహ నరసింహస్వామి సన్నిధి అనమాట ఇది. లెఫ్ట్ సైడ్ పోతే మీకు ఒక చిన్న గుహ కనిపిస్తుంది, అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. ఏంటంటే మాలోల నరసింహస్వామి సన్నిధి అనమాట ఇది. సో ఇక్కడితో మ్యాక్సిమం అందరూ ఆగిపోతారు. ఇక్కడ నుంచి మనది స్టార్ట్ అవుతుంది. వచ్చేటట్టు దర్శనం చేసుకున్నాం గైస్. ఇప్పటికైతే మేము వెళ్ళిపోతాం, ఎందుకంటే అక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దని మా ఉద్దేశం. అందుకే మేము తొందర తొందరగా వెళ్ళిపోతున్నాం. ఇంకొకటి ఏముంది, శ్రీ జ్వాల నరసింహ నరసింహస్వామి సన్నిధి అనమాట. అబ్బా ఫుల్ ఆవేశం వస్తుంది.
బ్రో మీరు ఎక్కడి దాకా వెళ్దాం అనుకుంటున్నారు? అంతేనా?
ఇంకొక టెంపుల్ ఉంటే తీసేయాలి.
బ్రో ఇక్కడ షార్ట్ కట్ తీసుకుంటారు అందరూ. సో మనం స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాం. ఓకే, మనం షార్ట్ కట్, వాళ్ళు స్ట్రైట్కి వెళ్తారు. వాటర్ ఉన్నాయన్నమాట అక్కడ, స్ట్రైట్ వెళ్దాం అనమాట. అందుకే షార్ట్ కట్ అక్కడ. ఇది రిటర్న్ తీసుకొచ్చేవాళ్ళు కానీ ఇది వచ్చేవాళ్ళు కదా.
రిటర్న్ ఇద్దరు అప్ అండ్ డౌన్ తొక్కుతో తొక్కుతో గరీబ్ అప్ అండ్ డౌన్ నాలుగు వేలు నాలుగు గుళ్ళు.
ఓకే ఓకే ఓకే. ఏ జనాలు లేరంటే నడుస్తున్నారా?
ఇద్దరు నడుస్తున్నాడు.
అచ్చా
ఆ పావన అంటే మళ్ళీ ఎక్కడికి సెల్ఫీ?
అది జీప్లో వెళ్ళాలంటే గిన కింద నుంచి జీప్ తీసుకోవాలి,
అచ్చా,
లేకపోతే నడిచేయాలంటే గుడి వెనక నుంచి ఆ గుండం ఉంది కదా, గుండం గుండం అక్కడి నుంచి మెట్లు ఎక్కాల.
ఆ. అటు బంద్ చేసినారు కదా రో- ఆ.
మెట్లెక్కి ఏ మెట్లెక్కి దిగినా డౌన్ వస్తుంది.
ఆహా.
గాయ చూసారు కదా, అదే ఉగ్రస్తంభం కొండ కనిపిస్తుంది చూడండి మీకు, అక్కడికి వెళ్ళాలి. ఇది చూడండి సీతకోక చిలుకలు ఎట్లా ఉన్నాయి బటర్ఫ్లైస్.
ఉగ్రస్తంభం దగ్గర పైకా.
గైస్ ఇక్కడ అంతా గైడ్స్ ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. సో అక్కడ కనిపిస్తుంది కదా పైన, సో అదనమాట. సో మనం అయితే డేర్ చేసి ఇంక వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇక్కడ నుంచి మూడు గంటలు టైం పడుతుందట. రెండు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు చెప్పాడు. కాకపోతే ఇట్లా రోడ్డు ఎట్లా ఉంటుంది కదా, ఆఫ్ రోడింగ్ అంతా ట్రెక్కింగ్ మొత్తం. So four kilometres three kilometres కూడా ఈజీగా ఇంచుమించుగా three three and half hours పడుతుందట. ఇంకొకటి షాకింగ్ న్యూస్ ఏంటంటే కింద టె టెంపుల్ ఉంటుంది కదా, యాక్చువల్లీ నరసింహస్వామి టెంపుల్, అది వచ్చేసి ఏదో రెనోవేషన్ అవుతుందంట. సో టెంపుల్ క్లోజ్ అయిందంట అన్నట్టు అన్నారు, ఇద్దరు ముగ్గురు అన్నారు. బట్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకి కూడా లేదు, ఎందుకంటే మన దర్శనం పోలేదు కదా.
గాయస్ చూస్తారా, రిటర్న్ ఇలా ఒకసారి ఎత్తుకొని ఈ ఒకదానికి నాలుగు టెంపుల్స్, ఆడ ధ్వజస్తంభం దర్శనానికి మొత్తం నాలుగు వేలు అంట.
వచ్చినా వచ్చినా వచ్చిన మార్కెట్
అన్న రోజు ఎన్ని ట్రిప్పులు చేస్తారా అన్న?
ఉంటే రెండు ట్రిప్పులు, లేదంటే ఒక ట్రిప్పే అంతే.
అంతేనా? అంతకన్నా ఎక్కువ చేయలేరా?
ఉంటేనే జనాలు తక్కువ వస్తారు.
ఆహా.
శనివారం ఆదివారం అట్లా ఎక్కువ ఉంటారు.
ఆ.
మీరు రోజుకు ఒక మనిషి రెండు మూడు సార్లు ఎక్కి దిగుతారా?
రెండు సార్లు ఉంటుంది వస్తే కనుక.
తక్కువలో రెండు సార్లు
సో అహోబిలం దగ్గర చూడండి.
కంజనా జన లాస్ట్.
మాత్రం చెక్కి తీసుకోండి, సపోర్ట్గా ఉంటుంది.
ఎవరైనా వెళ్తున్నారా?
వెళ్ళే వాళ్ళు ట్రై చేస్తున్నారు, బట్ ఎక్కి నువ్వు కష్టపడి ఎక్కేస్తావు. దిగేటప్పుడు అంతకంతగా టాస్క్ డబల్ డబల్ కాదు టూ థౌసండ్.
ఓకే,
ఎందుకంటే దిగేటప్పుడు నీకు గ్రిప్ దొరకదు. ఇప్పుడు నువ్వు ఇంత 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 ఉంది కదా, అక్కడ అలా ఉండదు, ఇలా కూడా ఉండదు నీకు.
అవును చూసాం, కొండనే కదా మొత్తం
చూసుకో, కొండనే నువ్వు పట్టుకుని పట్టుకుని కాదు. దిగేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. ఎక్కేటప్పుడు ఎట్లా అయితే కష్టపడి ఎక్కేస్తావు, దిగేటప్పుడు నీకు అక్కడ కానీ గ్రిప్ గ్రిప్ కాదు కదా, ఒకవేళ జారిందంటే చూసి రిస్క్ తీసుకుని వేసుకోవాలి, లైఫ్ రిస్క్ అన్నట్టు.
కిందకి.
నువ్వు ఈ బ్లాకర్ అయితే ఇంకా కొంచెం బ్లాకరా,
గైస్ చూసారా రియాలిటీ?
చూసినాం.
కమాన్ కమాన్ ఉన్నావు.
ఇంకా చెడు కనిపిస్తుంది కదా, అదే జ్వాల అనమాట మ్యాక్ మెయిన్. సో అది అయిపోయిన తర్వాత అసలు ఏంటంటే మనం పైకి స్తంభం ఉగ్ర స్తంభం దగ్గరికి వెళ్తాం. గైస్ చూస్తారు కదా, అది వచ్చేసి ఇది వచ్చేసి ఉగ్ర స్తంభం దారి అనమాట. అది వచ్చేసి జ్వాల టెంపుల్ అనమాట. అది నరసింహస్వామి జ్వాల టెంపుల్ అది. సో ఇది వచ్చేసి ఉగ్ర స్తంభానికి ద్వారి. చాలామంది ఏంటంటే షూలు ఇప్పేయండి, క్రాక్స్ ఇప్పేయండి అంటున్నారు. బట్ వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారు, ఇప్పేసి వాళ్ళు ఇప్పేస్తున్నారు. సో నేనైతే వేసుకున్నాను, ఏమో ట్రై చేస్తాను ఇంకా మరి.
మన గుడికి పోలేదు కదా యాక్చువల్లీ, గుడికి జ్వాల స్వామి సన్నిధికి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి పోతున్నాము, గుడికి వెళ్తున్నాము. ఇప్పుడు మనం జ్వాల అనమాట, జ్వాల సన్నిధి అంటారు. మన పైనకి వెళ్ళింది అంటే ఉగ్ర స్తంభం. సో అది అయిపోయింది. ఇక్కడ చిన్న మినీ వాటర్ ఫాల్ లాగా ఉంది. వాటర్ చూడండి ఎట్లా పడుతుంది, సౌండ్ చూడండి ఎట్లా, సౌండ్ చూడండి ఎట్లా వస్తుంది అసలు.
ఇంకోటి ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ యాక్చువల్ మేము వెళ్ళింది ఉగ్రస్తంభం అనమాట. కాకపోతే ఎడిటింగ్లో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ఉగ్రస్తంభం వీడియో సపరేట్ చేశాను అది. సో అది కాకుండా ఇప్పుడు మనం జ్వాలకి వెళ్తున్న వీడియో ఉంది కదా, ఆ పార్ట్ దీన్ని కట్ చేసి ఇక్కడ దీనికి యాడ్ చేస్తాను. బట్ యాక్చువల్లీ మనం ఫస్ట్ వెళ్ళింది ఉగ్రస్తంభం వెళ్ళాం, అది రిటర్న్ వచ్చాక ఇక్కడ నుంచి జ్వాలకి వెళ్ళి అక్కడ వాటర్ ఇప్పుడు మరి చూస్తున్న వాటర్ పడుతుంది కదా, సో ఇది జ్వాలకి అనమాట.
అయితే అలా వచ్చాం, అలా వచ్చి ఇలా వచ్చాం కదా. సో ఇక్కడ వాటర్ ఫాల్ చూసారు కదా. సో ఇదే అనమాట రోడ్డు, ఇలా పోతే అది గుడి యాక్చువల్లీ. సో మెయిన్ నాలుగు టెంపుల్స్, సో ఇందులో ఫోర్త్ టెంపుల్ అనమాట. మనం ఫోర్త్ టెంపుల్ స్టార్ట్ చేస్తున్నాం యాక్చువల్లీ. అది ఇంకా చూస్తారు కదా, ఇదే టెంపుల్ యాక్చువల్లీ. సో జ్వాల నరసింహ అనమాట. బట్ యాక్చువల్ టెంపుల్ క్లోజ్ అయిపోయింది, one to two temple close అంట. సో ఇక్కడ వచ్చేసి ఇదేంటంటే ఇక్కడ రక్తగుండం అనమాట. ఇదేంటంటే హిరణ్యకశిపుని చంపుతాడు కదా నరసింహస్వామి, చంపిన తర్వాత చేతులు కడుక్కోవడానికి ఇక్కడికి వస్తారంట. సో అదే అనమాట ఇది, దీన్ని ఏమంటారు, రక్తగుండం.
బ్రో నేను చెప్పినాక చెప్పు, మీకు కనిపిస్తుంది కదా ఇగో ఇక్కడ ఇదే.
తీసుకుని వస్తారు కదా, కింద నుంచి నాలుగు టెంపుల్స్ అని చెప్పేసి నాలుగు నేను మాట్లాడుకుని వచ్చారు కదా. బట్ యాక్చువల్ ఏంటంటే డోర్ ఇక్కడ వరకు అనమాట, ఈ టెంపుల్ వరకు. ఇప్పుడు మనం ఎక్కడ ఇందాక ఆగింది దేవుడు అనమాట ఉగ్రస్తంభం. సో అక్కడ ఉగ్రస్తంభానికి పోరనమాట వాళ్ళు. సో కానీ చూడండి లాస్ట్ అనమాట యాక్చువల్లీ ఇది ఇదే అనమాట. ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయిపోయాము. ఇంకొక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొక ట్వంటీ పర్సెంట్ మాత్రం పెండింగ్ ఉంది. సో కనిపిస్తుంది కదా, ఇది ఒక టెంపుల్ అనమాట. ఇది వరాహి స్వామి టెంపుల్ యాక్చువల్లీ.
పైన జ్వాల నరసింహస్వామి, ఇది వరాహస్వామి, వరాహ నరసింహస్వామి. సో ఇది రెండోది, మూడోది అవుతుంది ఇది. సో మనం పైన నాలుగోది చూసాం కదా, ఇంకా రెండు కింద ఉంటాయి అన్నమాట. అది కూడా చూసుకుంటూ వెళ్ళిపోదాం గైస్. దానికి స్టెప్స్ వస్తున్నాయి కదా, దాన్ని నిలబడ్డారు కదా, మాలోల నరసింహస్వామి గుడి అనమాట. ఇప్పుడు వచ్చేసి నరసింహస్వామి గుడి చూసాం కదా, మనం మాలోల నరసింహస్వామి గుడి స్కిప్ చేస్తున్నాం, ఎందుకంటే అదొక వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. సో ఇంకా అది వెళ్ళే ఓపిక అయితే లేదు. సో ఇంకా అందుకోసమనే ఇంకా మేము రిటర్న్ వెళ్తున్నాము. సో కింద ఇంకోటి ఉంటుంది నరసింహస్వామి గుడి, మళ్ళీ అదొకటి. సో ఇంకా అదే ఫైనల్. సో ఇక్కడ మూడు అయిపోయినాయి, ఇంకోటి కింద ఉంది మెయిన్ టెంపుల్ మళ్ళీ. సో ఇంకా చూసుకొని బయలుదేరిపోతాం. కాలక్షేప మండపం అనమాట ఇది. సో సేద తీరడానికి పూర్వ రోజుల్లో ఇవి ఉంటాయి. ఇప్పుడు ఎవరు వాడుతారో లేనట్టున్నారు, అంతా గేట్లు వేసారు చూస్తారు కదా, మొత్తం క్లోజ్. వచ్చేసాం. ఇంక బ్రిడ్జి దిగి లెఫ్ట్ తీసుకుంటే అక్కడికి వెళ్ళిపోతాం డైరెక్ట్. ఇదే guys first temple actually. So మనం ఫస్ట్ టెంపులే లాస్ట్ చూస్తాం అనమాట. ఇది ఫోర్త్ టెంపుల్. చూసారు కదా, పిల్లలు బాగా స్నానాలు చేస్తున్నారు ఇక్కడైతే, ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ అయితే ఇలా పైన వస్తున్నాయి ఇది. కానీ యాక్చువల్లీ మనం రావాల్సింది వెళ్ళాల్సింది రూట్ ఇది అనమాట. ఇది చూడండి, ఉచిత దర్శనం.
చూడు చెప్పినాము లెక్క వాయ లెక్క వాయ.
లేదు టోకెన్ కావాలనుకుంటే అట్లా వెళ్తాం. ఇట్లా వెళ్ళిన వాళ్ళు ఇట్లా తిరిగి వస్తున్నారు.
ఇక్కడమ్మా టెంకాయలు అమ్మా టెంకాయలు
శీఘ్ర దర్శనం యాభై రూపాయలు. మనం ఫ్రీ దర్శనం పోయినా, ఫ్రీ దర్శనం అటు అటు నుంచి వచ్చాం కాబట్టి అటు అటు అట్లా దిగి వచ్చేసాం.
ఈయనడు అంటాడు ఈయన.
అది అయితే ఎంట్రీ. ఇది వచ్చేసి ఏం దేవుడు అంటే ఇది లక్ష్మీ నరసింహస్వామి, అహోబిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం యాక్చువల్లీ ఇది ఫస్ట్ ఇది.
మా బావ కాడికి పోదామని వాడు రాడు. ఏం
సో సెకండ్ మనం స్కిప్ చేసాము, థర్డ్ది వెళ్ళాము, ఫోర్త్ది కూడా వెళ్ళాము మనం.
కొబ్బరికాయలు ఇక్కడమ్మా టెంకాయలు ఇక్కడమ్మా టెంకాయలు టెంకాయలు.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాను. ఎగువ అహోబిల మొత్తం దర్శనాలు అన్నీ అయిపోయినాయి. అంటే ఒక టెంపుల్ స్కిప్ చేసాను చెప్తాను కదా, అది మాలోల లక్ష్మీ నరసింహస్వామి అట. ఇంకా అది ఎక్కడికి ఇంకా ఒక వన్ కిలోమీటర్ ఉంది, కానీ ఇంకా బాగా ఫుల్ స్ట్రైన్ అయిపోయాను, ఇంకా ఓపిక లేదు. ఇంకా పార్కింగ్ ప్లేస్ బయటకు వచ్చాం. జస్ట్ అంతా పార్కింగే. బ్యాక్ సైడ్ కూడా చిన్న టెంపుల్ కానీ ఏమో ఇంకా ఎవరు వెళ్ళట్లేదు అనుకున్నట్టుగా చిన్నగా ఉంది కదా. సో ఇంకా వెళ్ళిపోతాం, రిటర్న్ వెళ్ళిపోతాం. మహేష్ ఆల్రెడీ ఇప్పుడే వెళ్ళిపోయాడు. సో రోడ్ అయితే మాత్రం ఇంకా ఎట్లే ఉంటుంది, మొత్తం ఫారెస్ట్ కదా, కానీ ఎక్సలెంట్ ఉంటుంది గాయస్. ఎక్కడి నుంచి అయితే మాత్రం చూపిస్తా చూడండి, ఎర్లీ మార్నింగ్ చూసారు కదా. సో ఇప్పుడు చూడండి ఇప్పుడు ఎట్లా ఉంటుంది.